MANA GUNTAKAL NEWS కి స్వాగతం.
నా అదృష్టానికో లేదో మన అందరి అదృష్టానికో ఈ నియోజకవర్గానికి నేను మీ అందరూ ఆశీర్వాదం వల్ల నేను ఎమ్మెల్యేగా అయ్యాను కాబట్టి మీ అందరికీ అన్ని కులాలు అన్ని మరి ఎవరైనా కొంతమంది అనుకోవచ్చు, ఏంపా వాళ్ళు ఒకటేనా ఓట్లేసింది అనుకోవచ్చు. అది కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే దాదాపుగా 15 సంవత్సరాలు ఆలూరు నియోజకవర్గంలో అన్ని కులాలు అన్ని మతస్థులు ఉన్నారు. అన్ని కులాలకు కూడా బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఉన్నారు. అందరూ కూడా సమానంగా చూసుకుపోయినాను. కొంతమంది ఇంతకుముందు 2009లో నేను ఎన్నికలకు పోతే భయపడేవాళ్ళు, ఈ బోయోడు ఏమో చేస్తాడు, ఏమో ఎన్నో హత్యలు చేపిస్తాడేమో అని చెప్పి భయపడి, ఈ అప్ప నేను 2009లో వస్తే ఈ అప్ప మరో కప్రాల వెంకటప్ప నాయుడు వచ్చినాడు అనేవాళ్ళు, ఆ భయం కలిగించేవాళ్ళు. కానీ ఈ 15 సంవత్సరాలు నేను ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత వాస్తవంగా అంటే బోయోడు బాపనోడుగా తయారయ్యి ఆ నియోజకవర్గంలో అన్నారంటే అది మన కులానికే అదృష్టం అని చెప్పేసి నేను చెప్తాను. ఎందుకంటే ఆ భయం పోయి భక్తి వచ్చింది. ఆడ ఏ ఒక్క పోలీస్ స్టేషన్ లో కూడా కేసు నమోదు కాలే. అందరూ కూడా సమానంగా ఉండండి, అందరూ బాగుండండి అని చెప్పాను. కానీ ఎక్కడ కూడా ఏ పోలీస్ స్టేషన్ లో కూడా నమోదు కాలే. ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా అందరూ సమానమే, అందరూ బాగుండాలా, మీరందరూ కూడా రంకెలకి రామాయణాలకి పోకున్నట్లా చదివించుకునే దానికి మీరందరూ రాండి. ఎప్పుడైనా ఏ సమస్య వచ్చినా కూడా చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉన్నా మనం మనం సర్ది పెట్టుకుని ఉండాలి. కానీ గలాట్లు కొట్లాట్లకు మాత్రం పోవద్దండి. మీరందరూ మీకు దయవల్ల నేను గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రావడం ఒక అదృష్టంగా నేను అందరినీ కూడా ఒక సొంత కుటుంబ సభ్యుల లెక్క చూసుకుంటా మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వాల్మీకి విగ్రహానికి ఇంత పెద్ద ఎత్తున ఈ ములికలపల్లి గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా మంచి కార్యక్రమం జరిపినారు కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమం ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.